వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గిర్నిబావిలోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకులలో ఐదవ తరగతిలో సీటు సాధించి నూతనంగా పాఠశాలకు విచ్చేసిన విద్యార్థులు వారి తల్లిదండ్రులకు పాఠశాల ప్రిన్సిపల్ కూరోజు దేవేందర్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులు గౌరవ వందనం సమర్పించి వారిని వేడుకగా బ్యాండు మేళంతో పాఠశాలలోకి స్వాగతం పలికినారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో సరస్వతీమాత, మహాత్మా జ్యోతిబాపులే, సావిత్రిబాయి పూలే చిత్రపటాలకు పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి సమావేశాన్ని ప్రారంభించినారు. ఈ సమావేశంలో పాఠశాల ప్రిన్సిపల్ కూరోజు దేవేందర్ మాట్లాడుతూ బీసీ గురుకులాల్లో ఐదవ తరగతిలో ఈ విద్యా సంవత్సరం కనబరిచిన ప్రతిభ గురించి వివరిస్తూ విద్యార్థులు సాధించిన ప్రగతి, అందుకు కృషి చేస్తున్న బీసీ గురుకులాల సెక్రటరీ సైదులు, నిరంతర విద్యా ప్రగతికై వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రాంతీయ సమన్వయ అధికారి మనోహర్ రెడ్డి ఆదేశాలనుసారం నూతనంగా ఐదవ తరగతిలో అడ్మిషన్ పొందిన విద్యార్థుల స్వాగత కార్యక్రమం ఒక పండుగ వాతావరణంగా ఈ స్వాగత కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహించామని ప్రిన్సిపల్ అభివర్ణించినారు. ఈ సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులతో నెలలో ప్రతి రెండవ శనివారం మాత్రమే విద్యార్థులను కలుసుకునే అవకాశం ఉంటుందని, దీన్ని ప్రతి ఒక్కరూ విధిగా గమనించాలని, అందుకు ప్రతి ఒక్క తల్లిదండ్రులు పాఠశాలకు ఉపాధ్యాయులకు సహకరించాలని వారితో ప్రతిజ్ఞ చేయించినారు. ప్రత్యేకంగా అలంకరించినారు. ఈ కార్యక్రమంలో A T P Suresh, deputy warden Sukumar, ఉపాధ్యాయులు సోమరాణి, ప్రభాకర్, రాజు, సమత, శారద, కోటి, కిరణ్, రమేష్, బషీర్, కృష్ణమూర్తి, రమేష్, సందీప్, లక్ష్మణ్, వీరేందర్, అనిత, సునీత, ప్రేమలత, పాఠశాల సిబ్బంది ఉస్మాన్, శ్రీను, నరేష్, రాజశేఖర్ తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.